వ్యవసాయ ఆధారిత ప్రాంతాలైనటువంటి ఈ ప్రాంతాలకి వెలుగొండ ప్రాజెక్టు ఒకటే శాశ్వత పరిష్కారమని తెలిసిన ఈ దుర్మార్గులు వారికి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ మద్దతు లేదు అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద విపత్తులో కూడా అండగా నిలబడ్డారు ప్రజలు అని అక్కసుతోటి రెండు సంవత్సరాలు అయిపోయినా కూడా వెలుగొండ ప్రాజెక్టుకి వంద కోట్లు కూడా ఖర్చు చేయలే. ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు రైతుల్ని దగా చేసేది, మోసం చేసేది? ఈ రాష్ట్రం బాగుండాలంటే రైతు బాగుండాలని రైతు భరోసా కేంద్రాలని ప్రతి ఒక్క విలేజ్లో నిర్మించినటువంటి మహానేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వారి తండ్రి గారైనటువంటి రాజశేఖర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దాదాపు పదమూడు ప్రాజెక్టులకి శంకుస్థాపనలతో పాటు పూర్తి చేసి ఎనభై నాలుగు ప్రాజెక్టుల్ని శంకుస్థాపనలు చేసి పర్మిషన్లు తెచ్చినటువంటి మహానేత. ఈరోజు నలభై సంవత్సరాలని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఒక్క ప్రాజెక్టు తెచ్చింది లేదు, ఒక్క డ్యామ్ కట్టింది లేదు. కుప్పానికి జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు ఇస్తే మొన్న మళ్ళీ ట్యాంకులతో నీళ్లు పోపించుకొని మళ్ళీ చెల్లికి మళ్ళీ పెళ్ళి, మళ్ళీ పెళ్ళి, మళ్ళీ మళ్ళీ పెళ్ళి అనేలాగా మొన్న మళ్ళీ నీళ్లు వదిలినటువంటి పరిస్థితి. ఈ దొంగ ప్రభుత్వాన్ని, దుర్మార్గపు ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ వ్యతిరేకించి ప్రజలకి అండగా ఉంటుంది. రైతులకు వెన్నుపోటు పొడవడం అంటే, రైతులు రోడ్డెక్కడం అంటే రాష్ట్ర భవిష్యత్తు నాశనం అవడమే తప్ప మరొకటి కానే కాదు. ఈ రాష్ట్రం బాగుపడాలంటే రైతులు బాగుపడాలి. రైతులకి అండగా వైఎస్ఆర్సీపీ ఉంటుంది. ఇమీడియట్గా ప్రభుత్వం కూడా తన మొద్దు నిద్రని వీడి, చంద్రబాబు నాయుడు రైతు వ్యతిరేక విధానాలను వీడి, గతంలో ఏదైతే పవర్ రేట్లు తగ్గించండి అయ్యా అంటే తుపాకీ గుళ్ళన్ని గుండెల్లో దింపించినటువంటి ఈ చంద్రబాబు నాయుడు రైతు వ్యతిరేకి అని ఆ రోజే నిరూపించుకున్నాడు. ఇవాళ యూరియా కూడా ఇవ్వకుండా ప్రతి దాన్ని వ్యాపారంగా మార్చి పక్కనే ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని సంజీవినిగా కాపాడాల్సినటువంటి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్ వ్యవస్థకి అప్పజెప్తూ ప్రతిదీ అమ్ముకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్సీపీ ఖండిస్తుంది.